నెల్లూరు నగరంలోని స్థానిక విజయ మహాల్ గేట్ సమీపంలో గల ఏఆర్ కిడ్నీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏఆర్ కిడ్నీ హాస్పిటల్ అధినేత నిశ్చల్ రెడ్డి మరియు కంటి వైద్య నిపుణులు డాక్టర్ సుధా రేగుండ్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరం నందు sugar test, blood test, BP, EC, కంటి వైద్య పరీక్షలు, ఉచిత మందుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా అవసరమైన పేషెంట్లకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిస్ ఇండియా సాదిక అన్సారీ, 25 సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, భాస్కర్, దోర్నాల హరిబాబు, శివలింకి జనార్దన్, కట్టప్ప, రవి, సురేష్, సినిమా అసోసియేషన్ సభ్యులు, కళాకారులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు 20 కళాశాలలు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా మెడికల్ టెస్ట్ చేసి, మేడం I test చేసి అన్ని చేశారు. భవిష్యత్తులో కూడా వారు 25 కళా సంఘాల సభ్యులకి ఎప్పుడు కూడా తన వంతు సహాయం అందిస్తారని చెప్పడం జరిగింది. అది కాకుండా మా అమరావతి ఫ్యామిలీలో 30 ఫ్యామిలీలు ఉన్నాయి. అందులో వారు కూడా ఉన్నారు. మాకు కరోనా వచ్చినప్పుడు మమ్మల్ని అందరికీ కాపాడేది కూడా డాక్టర్ గారే. ఆ రోజు ఇంజక్షన్ ఏమంటారు?
వ్యాక్సిన్స్. ఆ వ్యాక్సిన్ కూడా మా వాళ్ళు ఒప్పుకోకపోతే బలవంతంగా మా 30 ఫ్యామిలీకి వేశారు. అందులో ఒక అతను హైదరాబాద్ రాలేకపోయాడు, అతను చనిపోయాడు. అంటే మమ్మల్ని అందరం కూడా తను కాపాడి ఉచితంగా రోజు వ్యాక్సిన్ వేయడం జరిగింది. ఈరోజు మేమంతా 30 ఫ్యామిలీలు అంటే డాక్టర్ గారు మంచితనం. వారు ఎప్పుడు కూడా ఎక్కడున్నా పరిగెత్తడం కానీ చేయడం కానీ, దానికి పార్వతీ పరమేశ్వరులాగా సుధా మేడం గారు కూడా డాక్టర్ గారితో ఎంతో సపోర్ట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో 25 కళా సంఘ సభ్యులకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాము. ఎప్పుడు కూడా వాళ్ళ ఆరోగ్యం ఉండే విధంగా చూసుకున్నా తెలియజేశారు. దాన్ని మేము ఎప్పుడు కూడా వాళ్ళని అభినందిస్తాను. భవిష్యత్తులో కూడా వారు ఎప్పుడు కూడా మాకు సహకారం అని చెప్పి కోరుకుంటాను. అలాగే మన Miss World, Miss India world champion పేరు మర్చిపోయాను, సాదికా అన్సారీ గారు, చాలాసార్లు పేరు మర్చిపోతా ఉన్నాను, వారు రావడం జరిగింది గెస్ట్గా. అలాగే మా కన్వీనర్స్ కూడా భాస్కర్ గారు వచ్చారు, అమీర్ జాన్ గారు విజయం రాలేదు, హరిబాబు వాళ్ళ వైఫ్కి బాగాలేదని ఐటమ్ కాబట్టి మిగతా సభ్యులు మలయాళ అసోసియేషన్ కానీ, సినిమా అసోసియేషన్ కానీ, ఇంకా మిగతా ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ అందరూ వచ్చారు. జనార్దన్ గారు వీళ్ళందరూ కూడా వారితో ప్రత్యేక చేసుకుంటూ భవిష్యత్తులో డాక్టర్ గారి సహకారం మాకు కూడా కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ఆదివారము 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో AR Kidney and Eye Hospitals, Venkatrampuram, James Garden hospital నందు ఇవాళ ఉచిత వైద్య మరియు కంటి పరీక్షల శిబిరం నిర్వహిస్తున్నాము. సార్ ఫస్ట్ నుంచి, అమరావతి కృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా అందరికీ మంచి చేయాలనుకునే వ్యక్తి. అలాగే ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరం ఆనందంగా ఉండగలము. ఆ దృష్టితోటి సార్ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఒక హెల్త్ క్యాంప్ 25 కళా సంఘాల వాళ్ళందరికీ, అందరు సభ్యులకి క్రమక్రమంగా ఒక్కొక్క బ్యాచ్ వైజ్, అంటే ఒక్కొక్కసారి 30 మంది తరఫున అన్ని కళా సంఘాలకి ఖచ్చితంగా వైద్య పరీక్షలు మరియు కంటి పరీక్షలు నిర్వహించాలని కోరి ఉన్నారు. ఆ ఉద్దేశంలోనే ఇది మొదటి క్యాంపు. ప్రతి నెల ఒక క్యాంప్ చేసి అందరు కళాకారులకు ఖచ్చితంగా ఆరోగ్యము మరియు ఐశ్వర్యము కలగాలని కోరుకుంటున్నాను.
చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం. నేను సాదికా సయ్యద్, Miss Teen Super Globe International 2025. నన్ను ఇక్కడికి పిలిచి ఇన్వైట్ చేసినందుకు చాలా థ్యాంక్ఫుల్ నేను మ్యామ్కి, సార్కి. అండ్ ఇది ఇలాంటి క్యాంపెయిన్ ఒకటి స్టార్ట్ చేశారంటే అది చాలా పెద్ద విషయము. నేను చాలా హ్యాపీగా ఉన్నాను నేను కూడా దీని పార్ట్ అవ్వడము. కృష్ణారెడ్డి sir, thank you so much నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. Thank you.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.